జై భవానీ, జై శివాజీ.
మన హైందవ ముద్దుబిడ్డ, మన హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా ఛత్రపతి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వారి జన్మదిన సందర్భాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు మూడు వందల డెబ్బై ఎనిమిది యుద్ధాలను గెలిచి మన హిందూ హిందుత్వాన్ని మనకు చాటి చెప్పినటువంటి మహావీరుడు. వారి యొక్క జన్మదిన సందర్భంగా మనం ఇలా జరుపుకోవడం మనకెంతో ఆనందకరంగా ఉంది.
జై భవానీ, జై భవానీ, జై శివాజీ. జై భవానీ, జై శివాజీ.
మన హైందవ ముద్దుబిడ్డ, మన హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా ఛత్రపతి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వారి జన్మదిన సందర్భాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు మూడు వందల డెబ్బై ఎనిమిది యుద్ధాలను గెలిచి మన హిందూ హిందుత్వాన్ని మనకు చాటి చెప్పినటువంటి మహావీరుడు. వారి యొక్క జన్మదిన సందర్భంగా మనం ఇలా జరుపుకోవడం మనకెంతో ఆనందకరంగా ఉంది.
జై భవానీ, జై భవానీ, జై శివాజీ. జై భవానీ, జై శివాజీ.
మన హైందవ ముద్దుబిడ్డ, మన హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా ఛత్రపతి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వారి జన్మదిన సందర్భాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు మూడు వందల డెబ్బై ఎనిమిది యుద్ధాలను గెలిచి మన హిందూ హిందుత్వాన్ని మనకు చాటి చెప్పినటువంటి మహావీరుడు. వారి యొక్క జన్మదిన సందర్భంగా మనం ఇలా జరుపుకోవడం మనకెంతో ఆనందకరంగా ఉంది.
జై భవానీ, జై భవానీ, జై శివాజీ. జై భవానీ, జై శివాజీ.
మన హైందవ ముద్దుబిడ్డ, మన హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా ఛత్రపతి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వారి జన్మదిన సందర్భాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు మూడు వందల డెబ్బై ఎనిమిది యుద్ధాలను గెలిచి మన హిందూ హిందుత్వాన్ని మనకు చాటి చెప్పినటువంటి మహావీరుడు. వారి యొక్క జన్మదిన సందర్భంగా మనం ఇలా జరుపుకోవడం మనకెంతో ఆనందకరంగా ఉంది.
జై భవానీ, జై భవానీ, జై శివాజీ.